రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మార్చి నెల 2024 సంవత్సరం 2వ తేదీ శనివారం రోజున వి.కోట పూలమార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర 70 రూపాయలు, గరిష్ట ధర 80 రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర 40 రూపాయలు, గరిష్ట ధర 50 రూపాయలు. చామంతి ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర 120 రూపాయలు, గరిష్ట ధర 130 రూపాయలు. ఎల్లో కలర్ రోజా పూలు కిలో కనిష్ట ధర 70 రూపాయలు, గరిష్ట ధర 75 రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర 240 రూపాయలు, గరిష్ట ధర 250 రూపాయలు. లబ్బర్ పూలు కిలో కనిష్ట ధర 25 రూపాయలు, గరిష్ట ధర 30 రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర 290 రూపాయలు, గరిష్ట ధర 300 రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 25 రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర 23 రూపాయలు, గరిష్ట ధర 25 రూపాయలు. వి.కోట పూలమార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం 11 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు.
ఇవి చూడు, పది మూటలు.
చేంజ్ కావాలి, చేంజ్ తీసి చేంజ్.
5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 21, 22, 22, 22, 22, 22, 23, 23, 23 రూపాయలు.
50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50, 55, 55, 55, 55, 55, 60, 60 రూపాయలు, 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 60.